Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
అందరికీ నమస్కారం. సుమన్ టీవీ ప్రేక్షకులకు ఆంగ్ల నూతన సంవత్సరాది శుభాకాంక్షలు. మనం ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలకి సంబంధించి మకర రాశి లేదా మకర లగ్నం గురించి తెలుసుకుందాం. ఇక మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మనకి ఈ వీటి గురించి మనం తెలుసుకోవాలంటే మకర రాశి వాళ్ళకి వీరికి అన్నిటిలోనూ కొద్దిగా తొందర, అలాగే కొద్దిగా అలజడి వీరికి. ఎందుకంటే మనకి పన్నెండో ఇంట్లో ఉన్న గ్రహాల వల్ల కొద్దిగా మనసులో అలజడి, తొందర, భయము, ఏదైనా డబ్బుల విషయం గురించి ఎక్కువగా మాట్లాడడం కానీ, డబ్బుల విషయం గురించి ఎక్కువగా వీళ్ళు మదన పడడం కానీ జరుగుతూ ఉంటుంది. అది కుటుంబ సభ్యులతో కావచ్చు, స్నేహితులతో కావచ్చు, అలాగే వ్యాపారానికి సంబంధించి కావచ్చు. వీరికి ఇంటిలో కొద్దిగా అన్ని వీరి చుట్టుపక్కల వారితో కొంచెం వ్యతిరేకత ఉన్నా కొంతమందితో వీరికి మంచి సఖ్యతతో ఉండడం చేత వీరు కొద్దిగా లాభాలను కూడా గడిస్తూ ఉంటారు. కుటుంబానికి సంబంధించిన అప్పులు తీర్చడం కానీ, లేదు వ్యాపారానికి సంబంధించిన రహస్య మంతనాలతో కొద్దిగా ఆదాయం పొందడం కానీ వీరికి జరుగుతూ ఉంటుంది. ఇక వీరికి ముఖ్యంగా చెప్పాలి అంటే మనకి వీరికి ఆరవ స్థానం, ఆరవ స్థానానికి సంబంధించినటువంటి బుధుడు వీరికి పన్నెండవ స్థానం అంటే వ్యయస్థానంలో ఉండడం చేత ఆరోగ్య భంగమే చూపిస్తూ ఉన్నది. ఆరోగ్యం గురించి వీరు ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాల్సి వస్తుంది. కుటుంబ సభ్యుల్లో వచ్చే వ్యతిరేకతను వీరు కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. ఇక వీరికి దూరంగా ఉన్న సంతానం కావచ్చు, దగ్గరగా ఉన్న సంతానం కావచ్చు, వీరితో మనస్పర్ధలు కొద్దిగా ఇబ్బంది కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక వీరి భార్యాభర్తలు వీళ్ళ విషయంలోకి వస్తే కూడా కొద్దిగా ఇబ్బంది కలిగినా కూడా వీరికి ఎవరికైనా వివాహం కాని వారికి వివాహం నిశ్చయమయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇక వీరికి వీరికి చతుర్థంలో ఉన్న గురువు ఒక రకంగా చెప్పాలంటే యోగాన్ని కలిగిస్తాడు. ఎందుకంటే సుఖస్థానంలో ఉన్న గురువు వీరికి అలాగే వీళ్ళు వ్యయస్థానాన్ని కూడా చూడడం వలన వీరు పెట్టే ఖర్చులు ఉపయోగకరంగా ఉండేటట్లుగా ఉంటుంది. వీరు ఎక్కువగా మనకి ఏ ఆలయాలకు వెళ్ళాలి, ఏ దేవుణ్ణి ఆరాధిస్తే వీరికి కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది అని అనుకుంటే వీరు ముఖ్యంగా మనకి ఈ నరసింహస్వామి ఆలయం కావచ్చు, లేదు అమ్మవారి ఆలయానికి కానీ ఎక్కువగా వీరు వెళ్ళి ఆరాధించడం వలన వీరికి కొంచెం మనసు ప్రశాంతతగా ఉంటుంది.